శ్రద్ధ, వైరాగ్యం, అభ్యాసం, ఈ మూడు సాధకుడికి ఎక్కువ ఉండాలి. శ్రద్ధ, నీ సాధన మీద నీకు శ్రద్ధ ఉండాలి. నువ్వు శ్రద్ధ పెడితే పరమాత్మ మీద చేరుకోవాలనే శ్రద్ధ ఉండాలి. ఈ రెండిటి మీద శ్రద్ధ ఉంటే నువ్వు సరి అయిన ధ్యానం చేస్తావు. సరి అయిన ధ్యానం చెయ్యకపోతే నువ్వు పరమాత్మని చేరుకోలేవు అని ఎన్నో ఉపనిషత్తులు బోధిస్తున్నాయండి. వైరాగ్యం అంటే చూసినవి నాకుంటే బాగుంది కాదు, ఈ సృష్టిలో ఏది చూసినా బాగుంది కాబట్టి సృష్టికర్త ఇంకా అద్భుతం అని నువ్వు అనుకోగలిగితే చూసిన వాటి మీద అన్నిటి మీద నీకు వైరాగ్యం వస్తుంది. అలాగే అభ్యాసం. ఈరోజు ధ్యానం చేశాను, రేపు కుదరలేదు, ఎల్లుండి కుదిరితే చేస్తాను కాదు. రోజు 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 ప్రాక్టీస్ చేయాల్సిందే. ప్రాక్టీస్ ఎంత బాగుంటే పర్ఫెక్ట్నెస్ అంత బాగా వస్తుంది. అందుకే సాధన యొక్క ప్రాక్టీస్ నీకు ఉండాలి అంటే మొదట్లో ఆలోచనలు రావచ్చు, కానీ వచ్చాయని మనం అశ్రద్ధ చేయకూడదు. వచ్చినా మనం కూర్చోవాలి కూర్చోవాలి ఈ విషయాలన్నీ మనం తెలుసుకుంటూ ఉండాలి. అలా తెలుసుకున్నప్పుడు ఎన్ని వదులుకోవాలా అన్ని వదులుకుంటాం, ఎన్ని నేర్చుకోవాలా అన్ని నేర్చుకుంటాం, దేని మీద వ్యామోహం పెంచుకోవాలా అది పెంచుకుంటాం. మరి ఇలాంటివన్నీ నేర్చుకున్నప్పుడు మనం చాలా చక్కగా ఎదగడానికి అవకాశం ఉంటుంది, సాధన చక్కగా. అందుకే ఏమన్నాడు, సాధనకి శ్రద్ధ అవసరం, ప్రాపంచిక విషయాల్లో వైరాగ్యం అవసరం, పరమాత్మ మీద నీకు విశ్వాసం, ఆ తర్వాత అభ్యాసం. సాధన రోజూ చేయాల్సిందే, ఒకరోజు చేస్తే కాదు. ఈ మూడు నువ్వు కరెక్ట్గా చేస్తే పరమాత్మకి చేరువవుతావు.